మూడు రోజులకు కూడా శైలులో మాత్రం మార్పు రాకపోయేసరికి కోపంగా పుస్తకాలు తీసుకుని తను కాలేజీకి వెళ్ళిపోయింది. ఏడుస్తున్న శైలును ఒంటరిగా నిర్దయగా వదిలేసి. కాలేజీలో కూర్చున్న మనసు స్థిమితం లేదు. ఆనందానికి మారుపేరులా ఉండే శైలులో హఠాత్తుగా ఇంత మార్పెలా సంభవించింది? ఆ రఘులోని ఏ శక్తి దాని జీవితం మీద ఇంతటి ప్రభావాన్ని చూపించింది? ఇక ముందు శైలు మునుపట్లా తిరగదా అనే ప్రశ్నలు మనసును తొలిచేస్తుంటే క్లాసులో కూర్చోలేక లాస్ట్ అవర్లో రూమ్కొచ్చేసింది. రూంలో శైలు ప్రశాంతంగా నిద్రపోవడం చూసి పోని హాయిగా నిద్రపోమని పక్క రూంలోకి వెళ్ళి ఫ్రెండ్స్తో హస్కు వేసుకుని కూర్చుంది. ఏవేవో కబుర్లు చెప్పుకుంటుంటే టైమే తెలియలేదు. సాయంత్రం ఆరు గంటలు కావడంతో మొహం కడుక్కుందామని రూంలోకి వెళ్ళింది. ఇంకా నిద్రపోతున్న శైలును చూసి జాలేసింది. పిచ్చిమొద్దు, మధ్యాహ్నం భోజనమైనా చేసిందో లేదో అని దగ్గరికి వెళ్ళి శైలు శైలు అంటూ లేపింది. ఎన్ని పిలుపులు పిలిచినా పలకకపోయేసరికి మాధురికి భయం వేసింది. వార్డెన్ను పిలుచుకొచ్చింది అదురుతున్న గుండెలతో. డాక్టర్కు ఫోన్ చేసి మాధురి రూమ్కొచ్చిన వార్డెన్ నిద్రపోతున్న శైలు దగ్గరకు వచ్చి చేయి పట్టుకుని చూసింది. ఏమాత్రం వేడి లేదా శరీరంలో, చల్లగా మంచులా తగిలింది. వార్డెన్ భగవాన్ అంటూ పక్కకు తప్పుకోవడం చూసిన మాధురికి అనుమానం దృఢపడింది. కళ్ళ వెంట నీళ్లు కారిపోతున్నాయి. డాక్టర్ వచ్చి వార్డెన్కు చెప్పారు, ప్రాణం పోయి చాలాసేపు అయింది మేడం, పాయిజన్ తీసుకున్నట్లుంది ఈ అమ్మాయి, ఏమైనా లెటర్ ఉందేమో చూడండి. తడబడుతున్న గుండెలతో శైలు టేబుల్ దగ్గరికి వెళ్ళి టేబుల్ మీద ఉన్న పుస్తకం తెరిచింది మాధురి. మొదటి పేజీలోనే తన పేర ఓ లెటర్. తన చావుకెవరూ బాధ్యులు కారు, తనకు జీవితం మీద విరక్తి పుట్టి ఆత్మహత్య చేసుకుంటున్నట్లుగా రాసిపెట్టింది. మరో లెటర్. మాధురికి రాసిన లెటర్ చదువుతుంటే కళ్ళల్లో నుంచి టపటపా కన్నీళ్లు జారి పేపర్ మీద పడ్డాయి. నా మధు, మా ప్రేమను గురించి మాట్లాడినప్పుడల్లా నవ్వేదానివి. రఘు నేను ఒకరు లేకపోతే మరొకరు లేనట్లుగా తిరిగాం. ఈరోజు నాకంటే ముందే నాతో కలిసి జీవితమంతా గడుపుతానని ప్రమాణాలు చేసిన రఘు వెళ్ళిపోతే జీవితమంతా అతను తోడు లేకుండా గడపడం నాకు అసాధ్యం అనిపించింది. ఆ భావనే భరించలేందిగా ఉంది. ఈ ప్రేమ అనే భావం అతి విచిత్రమైంది మధు. అది జీవితంలో మనం ఊహించలేని మార్పులు తెస్తుంది. ఓ రకంగా అది తెలియని వాళ్ళు అదృష్టవంతులేనేమో. ప్రేమ అనే భావం అంకురించిన తర్వాత దాన్ని చంపుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. మధు, చచ్చిపోయిన నన్ను గురించి నువ్వు ఏమనుకుంటావో కూడా నాకు తెలుసు. పిచ్చి శైలు, ఆలోచన లేకుండా తొందరపడింది, అందమైన జీవితాన్ని అంతం చేసుకుంది అని అనుకుంటావు. రఘు లేకుండా పోయిన తర్వాత ఇంకా జీవితమేమిటి? ఆ జీవితానికి అందం అర్థం ఎక్కడున్నాయి మధు? ఈ మూడు రోజులుగా నా బాధతో నిన్ను బాధ పెట్టాను, ఇంకా నిన్ను బాధ పెట్టను. ఈ లోకంలో ఏకం కాలేకపోయినా నేను రఘు పరలోకమంటూ ఉంటే అక్కడ తప్పక ఏకమవుతామన్న ఏకైక ఆశతో మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోతున్నాను. ఈ విషయం తెలిసి వచ్చిన నాన్నగారికి ధైర్యం చెప్పవలసిన బాధ్యత నీదే మధు. ఎప్పటికీ ప్రేమతో నీ శైలు.
ఆ తర్వాత చాలా రోజులు శైలు జ్ఞాపకం వచ్చి పిచ్చెత్తినట్లు అనిపించేది. ఆ రూమ్ మార్చినా శైలు జ్ఞాపకాలు వదిలిపెట్టలేదు. ప్రాణ స్నేహితురాలైన శైలుని తన నుంచి దూరం చేసిన ఆ ప్రేమ అనే పదం మీద మరింత విరక్తి పెరిగింది. జీవితంలో పొరపాటును కూడా ఆ భావానికి చోటివ్వకూడదని గట్టిగా శపథం చేసుకుంది మాధురి. రెండు సంవత్సరాలుగా అలాగే జీవితమంటే కేర్లెస్గా భావిస్తూ వచ్చింది. ఏ ఫ్రెండ్తోనూ శైలుతో మెలిగినంత క్లోజ్గా మూవ్ అవ్వలేదు. తర్వాత ఎవరితో మాట్లాడినా అంటీ ముట్టనట్లుగానే ఎక్కడ కనిపించిన వాళ్లను అక్కడే మరిచిపోయేది. అందుకే జీవితమంతా నవ్వుల పంటగా మరో ఆలోచనకు తావివ్వకుండా హాయిగా అనుభవించింది. చంద్రం ఆగమనంతో స్పందనంటే ఏంటో తెలియని మనసుకు స్పందించడం తెలిసింది. అతని సమక్షంలో గంటలు నిమిషాల్లా గడిచిపోతాయి. అతని మనసులో తన మీద ప్రేమ లేదన్న భావం కూడా తన హృదయ స్పందనకు అడ్డు రాలేదు. ఆలోచిస్తుంటే శైలు చెప్పిన మాటల్లోని నిజానిజాలు అర్థమవుతున్నాయి ఇప్పుడిప్పుడే. ప్రేమ అనే ఆ రెండక్షరాల పదంలో ఎంతటి హృదయ స్పందన దాగుంటుందో తెలుసుకున్న తర్వాత శైలు అన్న ప్రతి మాటకు కొత్త అర్థాలు తెలిసాయి మాధురికి. పూర్ణలో చెప్పుకోదగ్గ మార్పే వచ్చింది. మునుపట్ల గలగలా నవ్వుతూ మాట్లాడకపోయినా మాధురి సమక్షంలో నవ్వుతూ మాట్లాడుతోంది. చంద్రంతో కూడా బాగానే మాట్లాడుతోంది. మునుపట్ల బావా అని ఆప్యాయంగా పిలుస్తోంది. కానీ దగ్గరకు తీసుకున్న చంద్రాన్ని విసురుగా తోసేసిన తర్వాత చంద్రం పూర్ణ దగ్గరకు వెళ్లాలంటే భయపడుతున్నాడు. ఆ రోజు అన్నం తినిపించడానికి తల పట్టుకుని దగ్గరకు తీసుకుంటున్నప్పుడు లిప్తపాటు మెరిసిన ఓ బెదురుచూపు చంద్రం చూపుల నుంచి తప్పుకోలేదు. నవ్వుతూ అన్నం తినిపించడంతో మళ్లీ ఆ కళ్ళలోకి జీవం వచ్చినట్లయింది. అప్పట్నుంచి చంద్రంలో ఓ భయం చోటు చేసుకుంది. ఇంకా పూర్ణ ఈ జన్మలో తనను దగ్గరకు రానివ్వదేమో. కారణం ఏమై ఉంటుంది? ఆ సంఘటనతో భయపడిపోయి మగాళ్లంటేనే అసహ్యం కలిగిందా? లేక అన్నీ తెలిసి పూర్ణ కళంకితమైన తన శరీరం బావకివ్వడం ఇష్టం లేక అలా ప్రవర్తిస్తోందా? ఏదీ నిర్ణయించుకోలేకపోతున్నాడు. ఎవరో చేసిన పాపానికి జీవితమంతా శిక్షను అనుభవించాలనుకుంటుందా పూర్ణ? ప్రేమగా మాట్లాడుతోంది, అన్ని పనులు మామూలుగా చేసుకుపోతోంది. కానీ తన విషయంలో ఎందుకలా మౌనంగా చూస్తుండిపోతుంది? భర్తగా ఇంకా తను పూర్ణ నుంచి సుఖాన్ని పొందలేడా? తనను గురించి పూర్ణ అర్థం చేసుకుంది ఇంతేనా? కాదేమో, జరిగిన దాని గురించి బాధపడుతూ తను దగ్గరకు వెళ్ళకపోవడాన్ని అపార్థం చేసుకుందేమో. అదే నిజమైతే తప్పు తనదే. తనలో తానే మదనపడుతున్న చంద్రానికి ఆ విషయాలు ఎవరికైనా చెప్పాలని, సలహా తీసుకోవాలని అనిపించింది. తనకున్న ఒకే ఒక్క ఆత్మీయురాలు మధు. కానీ ఆమె దగ్గర అలాంటి విషయాలెలా మాట్లాడగలడు? తనను గురించి ఏమనుకుంటుంది? రోజూ ఆరు బయట పడుకుంటున్న చంద్రాన్ని చూసి మాధురి భావాలు మరోలా సాగుతున్నాయి. ఏంటి అంత సంస్కారమున్న చంద్రం, పూర్ణని అంతగా ప్రేమించే చంద్రం జరిగిందాన్నింకా మర్చిపోలేకపోతున్నాడా? మళ్ళీ మామూలుగా ఉండడానికి ఎందుకు ప్రయత్నించడం లేదు? ఎన్ని కబుర్లు చెప్పినా మనసులో ఏదో భావం, పూర్ణ కళంకిత అన్న ఆలోచనలు ఉంచుకున్నాడా?
ఛ, తను చంద్రాన్ని గురించా అలా ఆలోచించేది? అలాంటి భావం కలలో కూడా తన చంద్రానికి రాదు. మళ్ళీ వెంటనే సమాధానం చెప్పుకునేది. మరి చంద్రం ఎందుకు ఆరు బయట పడుకుంటున్నాడు? తనడిగితే? నో, తనెలా అడుగుతుంది చంద్రాన్ని? పోనీ పూర్ణకెలాగో నచ్చ చెప్తే? అవును, అదే మంచి ఆలోచన అనుకుంటూ పడుకుంది మాధురి. ఎప్పుడూ చంద్రం గురించిన ఆలోచనలు తప్ప మరో ఆలోచన లేదు మాధురికి. రాత్రింబవళ్ళు చంద్రంతోనే పరిభ్రమించే మనసును అరికట్టడం అసాధ్యంగా తోస్తోంది. అయినా అరికట్టవలసిన అవసరమేముంది? తన మనసులోని మధుర భావనలు మరొకరిని బాధించినంతవరకు కలలు కండంలో తప్పులేదు కదా. ఆ రోజు చంద్రం పొలం వెళ్ళగానే పూర్ణ దగ్గర చేరింది మాధురి. ఈ మధ్య తను పదే పదే చంద్రం ఇంటికి రావడం గురించి రెండు మూడు సార్లు తల్లి తండ్రి ఇద్దరూ మందలించారు. ఎంతైనా మన దగ్గర పనిచేసే వాళ్ళతో మరీ అంత స్నేహం పెంచుకోవడం మనకు మంచిది కాదు. పైగా పూర్ణతో నువ్వు కలిసి తిరుగుతుంటే నలుగురు నిన్ను గురించి కూడా చెడ్డగానే అవకాశం ఉంది. నీ హద్దులు తెలుసుకుని ప్రవర్తించు మధు అని కొంచెం ఘాటుగానే మందలించారు ప్రెసిడెంట్ గారు. నాన్నగారు, పనిచేసేవాళ్లు మనుషులు కారా? పైగా పూర్ణ పట్ల అంతటి అన్యాయం జరిగినా దాని గురించి మీరెవరైనా పట్టించుకున్నారా? అదే మీ కూతురికి జరుగుంటే మీరిలాగే మౌనంగా ఉండేవారా? ఊరి పెద్దలు, పేరుకు ప్రెసిడెంటు, ఏంటి ప్రయోజనం? ఊళ్ళో జరిగే అన్యాయాల గురించి పట్టించుకొని మీకు నేనెందుకు సమాధానం చెప్పుకోవాలి అని ఆవేశంగా అంటున్న మాధురి వైపు కోపంగా చూశారు ప్రెసిడెంటు. మధు, మితిమీరి మాట్లాడుతున్నావు. చిన్న పెద్ద అనే అంతరం కూడా తెలియకుండా పోయింది నీకు. నా కూతురు మీద అలాంటి అఘాయిత్యానికి ఎవరైనా పాల్పడితే నేను గాజులు తొడిగించుకునిలేను అన్నాడు కోపమంతా ఒక్క మాటతో కురిపిస్తూ. పగలబడి నవ్వింది మాధురి. ఏంటా విరగబాటు, నాన్నగారనే జ్ఞానం కూడా లేకుండా పోయిందేమిటి నీకు అంటూ తల్లి మందలించింది. అది కాదమ్మా, ఆ రోజు ఆ రోజు చంద్రం అడ్డొచ్చి కాపాడకపోతే నేను పూర్ణ పరిస్థితుల్లోనే ఉండేదాన్ని. నన్ను రక్షించగలిగిన చంద్రం భార్యను కిరాతకులకు ఒప్పజెప్పాడు. అలా కాక నన్ను చూసి కూడా వదిలేసి నాకెందుకొచ్చిన గొడవని ఇంటికి వెళ్ళిపోయుంటే కనీసం ఆఖరి క్షణాల్లోనైనా పూర్ణను ఆ కిరాతకుడి బారి నుండి రక్షించగలిగేవాడేమో అంటూ ఏడుస్తున్న మాధురి వైపు విచిత్రంగా చూసిన ప్రెసిడెంట్ గారు మాధురి వివరంగా జరిగిన దాని గురించి చెబుతుంటే ఆవేశంతో ఊగిపోయారు. అయితే ఈ దరిద్రుడు చెల్లెల్ని చెరచడానికి ప్రయత్నించిన ప్రబుద్ధులతోనే కలిసి షికార్లు కొడుతున్నాడన్నమాట. రాని వాడి పని చెబుతాను అంటూ పై పంచె దులుపుకుంటూ బయటకు వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి చంద్రం పూర్ణల మీద ప్రెసిడెంట్ గారికి కూడా సానుభూతి పెరిగింది. పూర్ణ దగ్గరకు వెళుతుంటే అడ్డు చెప్పడం మానేశారు. మాధురికి ఓ బాధ తప్పింది. తల్లి కూడా చంద్రం ఇంటికి వెళ్ళడానికి అభ్యంతరం చెప్పకపోగా అప్పుడప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చి పంపుతుండేది. పూర్ణ, చంద్ర వెళ్ళిపోయాడా అంటూ వెళ్ళి పూర్ణ పక్కన కూర్చుంది మాధురి. ఒళ్ళో పోసుకొచ్చిన కనకాంబరాలు పూర్ణ ఒళ్ళో పోసింది. దారం పూర్ణ చేతికిచ్చి పూలు ముడిచివ్వడం మొదలుపెట్టింది ఏవో మాటలు చెబుతూ. అందంగా మాల కడుతూ మాధురి మాటలు వింటోంది పూర్ణ. ఉన్నట్లుండి అడిగింది మాధురి. పూర్ణ, ఓ విషయం అడుగుతాను, నువ్వేమీ అనుకోవు కదూ? చ, అనుకోవడమేమిటి, అడగండి అంది పూర్ణ నవ్వుతూ. చలికాలం కదా, చంద్రం ఎందుకు బయట పడుకుంటున్నాడు, మంచు కురవదు అంది. ఇంకెలా అడగాలో తెలియక. అడిగిన తర్వాత పూర్ణ ముఖంలోకి చూడలేక తల వంచుకుంది.
అవును, కురుస్తుంది. మరి మరి నాకేం తెలుసు అంది పూర్ణ. ఏమో, ఒకవేళ నువ్వే పడుకోమన్నావేమోనని అంటూ నవ్వింది మాధురి. లేదండి, నేను పడుకోమనలేదు, ఆయనే పడుకుంటున్నారు అంది పూర్ణ అమాయకంగా. అయితే ఇవాళ నుంచి లోపలే పడుకోమను అంది మాధురి పూర్ణవైపే చూస్తూ చిలిపిగా. కానీ పూర్ణలో ఏ భావం కనిపించలేదు. అలాగేనండి అంది బుద్ధిమంతురాలైన విద్యార్థినిలా. పూర్ణని అర్థం చేసుకోవడం కష్టమనిపించింది మాధురికి. అసలు నిజంగానే పూర్ణ జరిగిందంతా మరిచిపోయిందో లేక మరిచిపోయినట్లు తమకు కనిపిస్తోందో అర్థం కాలేదు. కానీ అమాయకమైన పూర్ణముఖం చూస్తే అందులో నటన లేదనిపిస్తోంది. తను చెప్పిన ప్రతి మాట వేదాక్షరంలా పాటిస్తోంది. చంద్రంతో కూడా ఇప్పుడు మునుపుటంత చనువుగా కాకపోయినా చనువుగానే ఉంటోంది. మళ్ళీ వాళ్ళిద్దరూ ఎప్పట్లా అన్యోన్యంగా గడపగలగడానికి ఎంతో కాలం పట్టదు. అలా జరగడంలో తనకు ఆనందముంది. కానీ ఏమోంలో బాధ కూడా ఉంది. తను మామూలు మనిషి, స్వార్థానికి అతీతంగా ఆలోచించగలదేమో కానీ ఆచరించడం ఎంతైనా కష్టసాధ్యమే. చంద్రం తనకేమీ కాడు, తను చంద్రానికేమీ కాదు అన్న ఆలోచన మనసు భరించలేకుండా ఉంది. శైలులా ధైర్యం చేసి చంద్రంతో ముడిపడని జీవితాన్ని అంతం చేసుకునే ధైర్యమూ లేదు. అలాగని అతన్ని మరచి మరొకరి భార్యగా మనగల మనస్థైర్యమూ లేదు. క్రితం రోజున తండ్రి పక్క ఊరి నుంచి వచ్చిన సంబంధం వివరాలు తల్లికి చెబుతుంటే వింది. మంచి ఆస్తిపరులు, ఒక్కడే కొడుకు, జమీందారీ వంశం, ఎంఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఓ లక్ష మనవి కావనుకుంటే బంగారం లాంటి అల్లుడు దొరుకుతాడు. మంచి సంబంధం వచ్చినప్పుడు వాయిదా వేయడం మంచిది కాదు. ఆ అమ్మాయికి సెలవుల్లోనే పెళ్లి చేసేయాలనుకుంటున్నా. ఆడపిల్ల ఇంకా చదువు మట్టుకు ఏం చేయాలి, ఉద్యోగం చేయాలా, ఊళ్ళేలాలా అంటున్నారు. వయసొచ్చిన ఆడపిల్ల గురించి ప్రతి తల్లి తండ్రి ఆలోచించినట్లే తన వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ తనకు తనకు మరెవరితోనూ మనుగడ సాగించగలనన్న ధైర్యం లేదు. ఇష్టం లేని పని తను ఎప్పుడూ చేయలేదు. తన ఇష్టానికి వ్యతిరేకంగా ఇంట్లో వాళ్ళు కూడా అంతవరకు నడుచుకోలేదు. అలాంటి పరిస్థితే వస్తే తనని తండ్రి పెళ్లికి బలవంతాన ఒప్పించాలని చూస్తే తను తన వాళ్లను ఆ ఇంటిని శాశ్వతంగా వదిలేయడానికి కూడా సిద్ధంగానే ఉంది. మనిషి ఒక చోట మనసు ఒక చోటగా బ్రతకడం కంటే దుర్భరం మరొకటి లేదు. ఓ మనిషి మధుర స్మృతిలో యుగాలు అవలీలగా గడిపేయొచ్చు. స్మృతులు కాలాతీతమైనవి. ఎంత కాలమైనా మనుషులు మాసిపోయినా మధుర స్మృతులకు చావు లేదు. అనంతమైన ప్రేమకు చావు లేదు. తన జీవితమంతా చంద్రాన్ని గురించిన జ్ఞాపకాలతో గడిపేయడానికి సిద్ధంగా ఉంది. ప్రేమంటే బూటకమని, అర్థంలేని వాగుడని అందరినీ హడలగొట్టిన మాధురి వెర్రి ప్రేమలో మునిగి ఆ స్వప్నానుభూతి కోసం జీవితంలో అందుకోగల స్వర్గసుఖాలను కాలదన్నడానికి సిద్ధంగా ఉంది. అది ఆమె తప్పు కాదు. ప్రేమ అనే ఓ భావాన్ని సృష్టించి దానికి అనేక రూపాలిచ్చి ఒక్కో రూపం ఒక్కొక్కరికి అందకుండా చేసి ఆనందంగా ఆడుకునే సృష్టికర్తదా తప్పు.
ఆ రోజు సాయంత్రానికి ఇల్లు చేరాడు ప్రకాష్ ముఖం వేలాడేసుకుని. రాగానే వాణ్ణేమీ అనద్దని తల్లి తండ్రిని ముందే బ్రతిమాలి ఉండడం వల్ల ప్రకాష్ను చూడగానే మనసులో కోపం భగ్గుమంటున్నా మౌనంగా ఊరుకున్నారు ప్రెసిడెంట్ గారు. సాయంత్రం పొలం నుంచొస్తూ ప్రెసిడెంట్ గారికి కనిపించి పొలానికి ఇంకా కావలసిన ఎరువుల గురించి మాట్లాడడానికొచ్చిన చంద్రం ప్రకాష్ను చూసి నవ్వుతూ పలకరించాడు. చంద్రం నవ్వుతూ ఉంటే ప్రకాష్ ఎందుకో తేలిగ్గా నవ్వలేకపోయాడు. తండ్రి ముందు భయపడి అలా ముభావంగా ఉన్నాడేమో, అతన్ని మాట్లాడించి మరీ ఇబ్బంది పెట్టడం ఎందుకని చంద్రం మామూలుగా ప్రెసిడెంట్ గారితో మాట్లాడి ఇంటికి వెళ్ళిపోయాడు. తెల్లవారి తనకు కావలసిన వివరాలు కనుక్కోవచ్చులెమ్మని. వచ్చిన దగ్గర నుంచి అన్నగారిలో కనిపిస్తున్న మార్పు వింతగా అనిపించినా తండ్రి తిట్టకుండా ఉండడానికి ముందే ప్లాన్ వేసుకుని వచ్చాడేమో అనుకుంది మాధురి. రాత్రి భోజనాలైన తర్వాత రూంలో పడుకుని ఏదో పుస్తకం చదువుకుంటోంది మాధురి. పిల్లిలా అడుగులు వేసుకుంటూ రూంలో ప్రవేశించిన ప్రకాష్ నెమ్మదిగా చెల్లెలి పక్కన చేరాడు. జరిగిన దాంట్లో వాడి ప్రమేయం ఏముందిలెమ్మని నవ్వుతూనే పలకరించింది మాధురి, ఏమీ జరగనట్లే. ఏమన్నయ్యా, మీ టూరు ఎలా సాగింది? అంతా సక్రమంగా తిరిగి ఇళ్లకు చేరుకున్నారా? అల్లరి మూకలో ఎవరైనా మిస్సింగా? పోవే, నువ్వు మరీ ఆట పట్టిస్తావు. అల్లరి మూకలా కనిపిస్తారు కానీ మా వాళ్ళంతా నెంబర్ వన్ జెంటిల్మెన్స్ తెలుసా? అది సరే కానీ విశేషాలేంటి చెప్పు. పది రోజులు పైన అయింది కదా నేను ఊరెళ్ళి, నీకెలా కాలక్షేపమైంది అన్నాడు ప్రకాష్. అవునవును, మీ జెంటిల్మెన్స్ గురించి నువ్వు చెప్పాలి, నేను వినాలి. మన ఊరిని గురించి, ఇక్కడ విశేషాల గురించి నువ్వు అడగడమే పెద్ద విశేషం. అయినా చెల్లెల మీద అంత శ్రద్ధ ఎప్పటినుంచబ్బా అంది చిలిపిగా నవ్వుతూ. ఏంటి మధు, నువ్వంటే నాకెప్పుడూ శ్రద్ధ లేదు చెప్పు. అక్కడ ఉన్నానన్న మాటే గాని పాపం ఒక్కదానివి నువ్వు ఈ పల్లెటూళ్ళలో ఎంత బోరు ఫీల్ అవుతుంటావో అని ఎప్పుడూ నీ ఆలోచనే. కానీ ఏం చేయను, ఎంత త్వరగా వద్దామనుకున్నా రాలేకపోయాను. ఈసారి వెళితే నిన్ను తీసుకువెళతాలే అన్నాడు అనునయంగా. పోనీలే, అంత మాట అన్నావు చాలు, నువ్వు నన్నేమీ తీసుకెళ్ళక్కర్లేదులే. ఇంకా నాకు కాలక్షేపమంటావా? బ్రహ్మాండంగా అయింది. రోజు నేను పూర్ణ పొలం వెళ్లేవాళ్లం. సాయంత్రం వరకు కబుర్లు చెప్పుకునేవాళ్లం. పాపం పూర్ణకు జరగరాని ఘోరం జరిగిందన్నయ్యా. మీరు ఊరెళ్ళిన రోజు రాత్రి ఎవరో పూర్ణను పూర్ణను బలవంతంగా రేప్ చేశారు. ఆ షాక్తో పూర్ణింకా సరిగ్గా కోలుకోలేదు. తనని దారిలో పెట్టే ప్రయత్నంలో చంద్రంగారికి నాకు తోచిన సహాయం చేస్తున్నాను. చెప్పడం ముగించి ప్రకాష్ వైపు చూసి మాధురి తెల్లబోయింది. ఏంట్రా అన్నయ్య, ముఖమంతా అలా చెమటలు పోశాయి అంది. చల్లటి గాలి వీస్తోంది కిటికీలో నుంచి. అయినా ప్రకాష్ ముఖమంతా చెమటతో తడిసిపోయింది. ఏం లేదే మధు, చల్లటి ప్రదేశంలో ఉండొచ్చాను కదూ, ఇక్కడ ఎంత చల్లగా ఉన్నా ఉక్కబోస్తున్నట్లే ఉంది. నేను బయటకు వెళ్తున్నాను, నువ్వు పడుకో అంటూ హడావిడిగా వెళ్ళిపోయాడు ప్రకాష్. హఠాత్తుగా వెళ్ళిపోయిన అన్నవైపు చూస్తూ బయటకొచ్చిన మాధురికి తను చెప్పిన మాటలు అతను అసలు విన్నాడా అన్న సందేహం వచ్చింది.
తన రూమ్ పక్క బాల్కనీలోకి వెళ్ళి చంద్రం ఇంటివైపు చూసింది. ఇంటి ముందు మంచం లేదు. లోపల గదిలో లైటు వెలుగుతోంది. చంద్రం లోపలే పడుకున్నాడన్నమాట. తను చెప్పిన మాట అక్షరాలా ఆచరించింది పూర్ణ. ఇంకా రేపటికి గాని పూర్ణ మామూలుగా అయింది లేంది తెలీదు అనుకుంటూ రూంలోకి వెళ్ళి తలుపులు వేసుకుని పడుకుంది. ఏవేవో ఆలోచనలు, అంతూదరిలేని ఆలోచనలు. వాటితో అలసిపోయి ఎప్పటికో నిద్రపట్టింది మాధురికి. తెల్లవారి ఆలస్యంగా నిద్రలేచిన మాధురి ముందుగా బాల్కనీలోకి వెళ్ళి చంద్రం ఇంటివైపు చూసింది. అప్పుడే పైపంచ సర్దుకుంటూ పొలం వైపు వెళ్లబోతున్న చంద్రం పైన నుంచుని చూస్తున్న మాధురిని చూసి ఆగి చిన్నగా నవ్వి మాధురి చేయి ఊపుతుంటే బదులుగా తను చేయి ఊపి వెళ్ళిపోయాడు. త్వర త్వరగా కాలకృత్యాలు తీర్చుకుని పూర్ణ దగ్గరకు ఎప్పుడు వెళ్ళిపడాలా అని ఆత్రపడుతోంది మాధురి. ఎలాగో తండ్రితో పాటు కూర్చుని టిఫిన్ చేసి కాఫీ తాగి నెమ్మదిగా చంద్రం ఇంటివైపు నడిచింది వేగంగా. ఏదో తెలియని ఉద్వేగంతో స్పందిస్తోంది హృదయం. ఎందుకో తెలీదు. తను పూర్ణని ఏమని అడుగుతుంది? తనకు ఎందుకంత ఆతృత అనుకోగానే తనలో తనే నవ్వుకుంది మాధురి. తన తొందరపాటుకు సిగ్గనిపించింది. లోపలికి అడుగు పెట్టగానే ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి కళ్ళు తిరిగినట్లయింది మాధురికి. పూర్ణిమ అచేతనంగా మంచం మీద పడుంది. మాధురి తేరుకుని పక్కకు తిరిగే లోపల మాధురి చూపుల నుంచి తప్పించుకుని పారిపోవాలని చూస్తున్న ప్రకాష్ కనిపించాడు. అన్నయ్య నువ్వా? అంతకంటే మరి మాట పేగల్లేదు మాధురికి. నేనేం చేయలేదు మధు, నేను మామూలుగానే వచ్చాను. ఓ కప్పు కాఫీ ఇస్తావా పూర్ణ అన్నాను, అంతే, అలా విరుచు పడిపోయింది అన్నాడు కంగారుగా తడబడుతున్న మాటలను విడదీసుకుంటూ. మరేం మాట్లాడలేదు మాధురి. మౌనంగా గ్లాస్తో నీళ్లు తీసుకుని పూర్ణ ముఖాన గుడ్డతో కళ్ళ మీద అద్దింది. మాధురి ఇవన్నీ చేస్తున్నా మనసు విపరీతంగా బాధపడుతోంది. ఇన్నాళ్ళు బాగానే ఉన్న పూర్ణ మళ్లీ అలా హఠాత్తుగా ఎందుకు పడిపోయింది? ఇందులో అన్న బాధ్యత ఎంత? ఆలోచనలు తలలో సుడులు తిరుగుతున్నాయి. ప్రకాష్ మాటలు పూర్తిగా నమ్మబుద్ధి కావడం లేదు. ఆలోచిస్తూనే తలెత్తి చూసింది. ప్రకాష్ అక్కడ లేడు. అనుమానం మరింత దృఢపడింది. నెమ్మదిగా కళ్ళు విప్పిన పూర్ణ భయంగా చుట్టూ చూస్తోంది. ఏంటి పూర్ణ, ఏంటి వెతుకుతున్నావు? ఏమైంది? ఎందుకలా పడిపోయావు అని ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తోన్న మాధురి వైపు అయోమయంగా చూసింది పూర్ణ. అతను అతను ప్రకాష్, ఆ దుర్మార్గుడెక్కడా? నన్ను సర్వనాశనం చేసిన ఆ నీచుడెక్కడా? నేనిప్పుడే బావ దగ్గరికి వెళ్ళాలి అంటూ కోపం ఏడుపు మిళితమైన గొంతుతో అరుస్తూ లేచి నిలబడిన పూర్ణను అతి ప్రయత్నం మీద మంచం మీద కూర్చోబెట్టగలిగింది మాధురి. నువ్వు తొందరపడకు పూర్ణ, చంద్రాన్ని నేను పిలుస్తాను. ఇన్నాళ్ళు అసలు కారకుడెవరో తెలియకుండా బాధపడుతున్న చంద్రం ఈ విషయం వినగానే పగ తీర్చుకోవడానికి పరిగెత్తుకొస్తాడు. నువ్వు బాధపడకు, అంతా సవ్యంగా జరుగుతుంది. లక్ష్మిని పంపిస్తాను, నీకు తోడుంటుంది. అన్యాయంగా ఓ ఆడపిల్ల బతుకు నాశనం చేసిన వాడు అన్నయ్య అయినా క్షమార్హుడు కాదు. నేను చంద్రానికి కబురు పెడతాను అంటూ హడావిడిగా అక్కడి నుంచి బయటకొచ్చి పెద్దగా అంగలు వేసుకుంటూ తమ ఇంటివైపు సాగిపోయింది. లక్ష్మిని వెంటనే పూర్ణ దగ్గరకు వెళ్ళమని పంపించింది. నెమ్మదిగా తను తండ్రి గదిలోకి వెళ్ళింది. కొంతసేపు ఏం చెయ్యాలో తోచందాల్లా రూంలోకి బయటకు తిరిగింది. ఆఖరికి ఓ నిర్ణయానికొచ్చి నెమ్మదిగా అన్నగదిలో ప్రవేశించింది.
ప్రకాష్ గదిలోనే ఉన్నాడు. మాధురిని చూసి ఉలికిపాటుగా లేచి కూర్చున్నాడు. మాధురి దగ్గరగా వెళ్ళి అన్న మంచం మీద ఓ పక్కగా కూర్చుని నెమ్మదిగా అడిగింది. అసలేం జరిగింది? పూర్ణని ఏం చేశావు? పిడుగుల వర్షంలా అడుగుతున్న ప్రశ్నలకు కొద్దిగా కంపించినా అంతలోనే తనను తాను కంట్రోల్ చేసుకున్నాడు. ఏంటా క్రాస్ ఎగ్జామినేషన్? జరిగిందేంటో అక్కడే చెప్పానుగా అన్నాడు నిర్లక్ష్యంగా ఎటో చూస్తూ. జరిగింది ఇంతేనంటావా అంది కోపాన్ని అణుచుకుంటూ. అంత కాకపోతే ఇంకెంత? అయినా మధ్య నువ్వేంటి? ఈ ప్రశ్నలన్నీ నీకెందుకు? నోరు మూసుకుని నీ పన్ను చూసుకో అన్నాడు విసురుగా నెడుతూ. అలాగేరా, కానీ అంతకుముందు నీ నోరు శాశ్వతంగా మూయించడం నా బాధ్యత అంటూ అంతవరకు పైట చాటున దాచుకున్న పిస్టల్ తీసి ప్రకాష్ గుండె మీదకు కాల్చింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా అంతవరకు ఏదో చిన్న పోట్లాట ఎప్పట్లాగే సర్దుకుంటుందిలే అనుకున్న ప్రకాష్ ఒక్కటే చావుకేక పెట్టాడు. మాధురి చేతుల్లో నుండి పిస్టల్ జారి కింద పడింది. కళ్ళనిండా నీరు కమ్ముకుంది. అప్పటికే పిస్టల్ చప్పుడు, ఆ వెంటనే ప్రకాష్ ఆర్తనాదం విన్న ప్రెసిడెంట్ గారు, ఆయన భార్య ఒక్క పరుగున చావిట్లో నుంచి ప్రకాష్ రూమ్ వైపు పరిగెత్తుకొచ్చారు. బెడ్ మీద గిలగిలా తన్నుకుంటున్న ప్రకాష్ను కళ్ల నుంచి అవిరామంగా కురుస్తున్న కన్నీళ్లతో అన్నవైపే చూస్తున్న మాధురిని చూశారు. మాధురి ముందే పడుంది పిస్టల్. ఓ క్షణంలో జరిగింది అర్థమయ్యేసరికి ప్రకాష్ దగ్గరకు చేరుకుని బోరుమంది తల్లి. అసహాయంగా తండ్రివైపు తల్లివైపు చేతులు చాచడానికి ప్రయత్నించిన ప్రకాష్ చేతులు బెడ్ మీదకు వాలిపోయాయి. ఏదో చెప్పాలని తెరిచిన నోట్లో నుంచి శబ్దం రాలేదు. తమ వంశాంకురం తమను విడిచిపోయాడన్న విషయం తెలియగానే అంతటి ప్రెసిడెంట్ గారు భార్యతో పాటు కొడుకు శవాన్ని చేతుల్లోకి తీసుకుని బోరుమన్నారు. ప్రకాష్ శవాన్ని వరండాలోకి చేర్చారు. ఎలా జరిగింది, ఎవరు చేశారని అడిగే ధైర్యం పనివాళ్లకు లేదు. తెలిసిన ప్రెసిడెంట్ గారు త్వరగా శవదహనానికి ఏర్పాట్లు చేయించడంలో మునిగిపోయారు. ఆవేదనతో గుండెలు బద్దలవుతున్నా జరిగిందాని గురించి కూతుర్ని ప్రశ్నించలేదు. అన్నా చెల్లెళ్ల కీచులాట్లో ఓ భాగంగా నవ్వులాటగా మాధురి కాల్చిన గుండు పొరపాటున ప్రకాష్కు తగిలిందేమో ఆ విషయం గురించి ప్రశ్నలు వేసి అయోమయంగా ఉన్న కూతుర్ని మరింత కంగారు పెట్టడం ఇష్టం లేక కూతుర్ని గదిలో పెట్టి తలుపులు వేసి ఉంచారు, ఎందుకైనా మంచిదని. కాసేపట్లో వార్త ఊరంతా పాకిపోయింది, ప్రకాష్ బాబు హఠాత్తుగా గుండాగి చచ్చిపోయారట అని. ఎంతైనా ప్రెసిడెంటు, ఆ పైన కావలసినంత పలుకుబడి ఉంది. హత్యను సాధారణ మరణంగా మార్చి చెప్పి నమ్మించడం అంత కష్టమైన పనేమీ కాదు. భార్యను కూడా కూతురుతో పాటే రూంలో బంధించారు. బాధలో ఏమైనా అని కూతురి జీవితాన్ని పాడు చేస్తుందేమోనని. మాధురిని నోటికొచ్చినట్టల్లా తిడుతోంది తల్లి. అది పెద్దగా అంటే భర్త ఎక్కడ కోపం తెచ్చుకుంటాడేమోనని భయం. ఆయన భార్యను గట్టిగా హెచ్చరించి వెళ్లారు, ఎట్టి పరిస్థితుల్లోనూ మాధురిని పల్లెత్తు మాట అనద్దని. అయినా ఆమె మాతృహృదయం కొడుకు ఆకస్మిక మరణానికి చిత్రహింసకు గురవుతుంటే అందుకు కారకురాలైన కూతుర్ని శాపనార్థాలు పెట్టకుండా ఎలా ఉంటుంది? తల్లి అడిగిన ఏ ప్రశ్నకు జవాబివ్వలేదు మాధురి. మౌనంగా శోకదేవతలా అవిరామంగా కన్నీళ్ల వర్షం కురిపిస్తూ జరుగుతున్న కార్యక్రమాల గురించి ఆలోచిస్తోంది. తండ్రి పలుకుబడి ఉపయోగించి డాక్టర్ చేత సర్టిఫికెట్ రాయించడం, అది హఠాత్ మరణంగా ప్రచారం చేయించడం అన్నీ తెలుసు.
పాపం ఆయన అంతకంటే ఏం చేయగలరు? కూతుర్ని కూడా పోగొట్టుకోలేడుగా. అప్పటికే కొడుకు పోయిన బాధ భరించలేందిగా ఉంది. ఇంకా కూతుర్ని ఓ హంతకురాలుగా నలుగురిలో నిలబెట్టి కొడుకుతో పాటు పరువు ప్రతిష్టల్ని, మిగిలిన ఒక్క కూతుర్ని పోగొట్టుకోలేరుగా. అందుకే అగ్నిపర్వతాలు బద్దలవుతున్న అంతరంగాన్ని చిక్కబట్టుకుని కొడుకు అంతిమయాత్రకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఊర్లో పెద్దలందరూ వచ్చి పెళ్ళిడికొచ్చిన పండంటి కొడుకలా పోవడాన్ని గురించి ప్రెసిడెంట్ గారితో పాటు కన్నీళ్లు కారుస్తున్నారు. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయారు మాధురి తల్లి. భళ్ళున తలుపులు తెరుచుకున్నాయి. ఎదురుగా చంద్రం కనిపించగానే మాధురి కళ్ళ నుంచి టపటపా కన్నీళ్లు రాలాయి. చంద్రం కళ్ళు కూడా వర్షిస్తున్నాయి. పూర్ణిమ నోట జరిగింది తెలుసుకున్న చంద్రం ప్రకాష్ మీద తన పగ తీర్చుకోవాలనుకున్నాడు. తన ప్రమాణం నిలబెట్టుకోవాలనుకున్నాడు. కానీ అంతకు ముందుగానే తనకు ఆ శ్రమ లేకుండా చేసింది మాధురి. ప్రకాష్ను అంతం చేయాలని పొరుగునొచ్చిన తనకు వాకిట్లో అతని శవం స్వాగతం చెప్పింది. దరిదాపుల్లో ఎక్కడా మాధురి ఆమె తల్లి కనిపించకపోయేసరికి లోపలికెళ్ళాడు. మౌనంగా కురుస్తున్న కన్నీళ్లతో మాధురి వైపు చూస్తున్న చంద్రం దగ్గరగా వచ్చి అతని చెయ్యి తన చేతుల్లోకి తీసుకుంది మాధురి. చంద్ర, నీ ప్రమాణం నేను పూర్తి చేశాను. పూర్ణ బ్రతుకు నాశనం చేసిన వాణ్ణి చంపితేనే గాని నీ పగ చల్లారదని ఆ రోజు పూర్ణిమ మీద ప్రమాణం చేశావు. అతనెవరో తెలిసిన తర్వాత ఆ అవకాశం నీకు ఇవ్వదలుచుకోలేదు. తొందరపాటుతో నువ్వు నాన్నను చంపి జైలుకెళ్తే పూర్ణకు దిక్కెవరు? ఈ పని నువ్వు చేసుంటే నిన్ను జైలుకు పంపడానికి మా నాన్నగారు అరక్షణం కూడా ఆలోచించరు. కానీ అదే తన కూతురైన నేను చేస్తే చూస్తున్నావుగా. అంతే చంద్ర, ఓ కన్ను పోయిన నాన్నగారు రెండో కన్ను పోగొట్టుకోవడానికి సిద్ధపడరు. అందుకే అందుకే అన్నయ్యను నా చేతులతో నేనే కాల్చి చంపాను. ఏ ఆడపడుచు తన అన్న పట్ల ఇలా ప్రవర్తించి ఉండదేమో. చరిత్రలో ఇదో కొత్త అధ్యాయం చంద్ర. కానీ నేనలా చేయలేకపోతే ఒకేసారి ఇద్దరిని పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉండాలి. పూర్ణను మళ్ళీ అనాథగా చూడాలి. అన్నను కోల్పోవడం, నిన్ను దూరం చేసుకోవడం, పూర్ణను అనాథం చేయడం, ఈ మూడింటికన్నా ఒక్క అన్నయ్యను పోగొట్టుకోవడం సులభం అనుకున్నాను. అప్రయత్నంగానే మాధురి తలను గుండెలు కదుముకుని, మధు, ఎంత పనిచేశావు మధు? నీకోసం ఏమీ చేయలేని ఈ నిర్భాగ్యుడి మీద నీకింత అభిమానం, అనురాగం ఎందుకమ్మా? నేను నీకేమిచ్చాను? ఏమివ్వగలను? సొంత అన్నను చంపడానికి నీకు ప్రాణమెలా ఒప్పింది? అంతకుముందు ఎంతటి ఘర్షణకు లోనే ఉంటావు అంటున్న చంద్ర కళ్ళ నుంచి కురుస్తున్న కన్నీరు మాధురి తలను అభిషేకిస్తుంటే అంత బాధలోనూ ఏదో తెలియని శాంతిగా, తృప్తిగా అనిపించింది మాధురికి. నెమ్మదిగా చంద్ర నుంచి దూరంగా జరిగి నుంచుంది. చంద్ర, నాకు నువ్వు ఏమివ్వాలి? నాకు కావలసింది నాకెప్పుడో లభించింది. నీ మధురమైన మమత నిండిన మనసులో నాకింత చోటుంటే చాలనుకున్నాను. అది నాకు దొరికింది. అంతకంటే నేనింకేమీ కోరుకోను. ఈ జీవితమంతా నిన్ను చూస్తూ హాయిగా గడిపేయగలను. ఆత్మీయమైన మీ మాటలు వింటూ పూర్ణ స్నేహ మాధుర్యాన్ని సంపూర్ణంగా అనుభవిస్తూ సజీవ స్రవంతిలా బ్రతకగలను. అన్నను చంపానన్న అపశృతి నా గుండెల్ని గుచ్చినప్పుడు అమృతమయమైన మీ అంతరంగంలో ఏ కాస్తో చోటు సంపాదించుకోగలిగిన అదృష్టాన్ని తలచుకుని ఆ బాధను మర్చిపోవడానికి ప్రయత్నిస్తాను. ఈ జీవితంలో ఎంతకంటే మరేమీ కోరుకోను.
పూర్ణను మట్టుకే సొంతమనుకుని నువ్వు అపురూపంగా దాచుకున్న నీ హృదయంలో ఎప్పుడో నీకే తెలియకుండా స్థానమిచ్చావు. అది నువ్వు నాకు నీ నోటితో చెప్పకపోయినా మనసు చెప్పింది అంటున్న మాధురి కన్నీళ్లు వేలితో మీటుతూ చిన్నగా నవ్వడానికి ప్రయత్నిస్తూ, అవును మధు, నువ్వన్నది అక్షరాల నిజం, కానీ అంటున్న చంద్రం వైపు ఆరాధనగా చూస్తూ, చాలు చంద్ర, ఆ ఒక్క తృప్తి చాలు. ఈ జీవితమింతే అనుకుని తృప్తి పడతాను. మరుజన్మంటూ ఉంటే మనం తప్పక ఒక్కటవుతామన్న ఆశతో బ్రతుకు సాగించడానికి ప్రయత్నిస్తాను. పదండి చంద్ర, ఆఖరిసారి అన్నయ్యను చూసుకుంటాను అంటూ వరండాలోకి నడుస్తున్న మాధురిని అనుసరిస్తోన్న చంద్రానికి కన్నీటితో కళ్ళు మసకబారాయి. ఇంతటి ప్రేమమూర్తి అంతటి ఘోరమైన హత్య ఎలా చేయగలిగింది? భవిష్యత్తులో మధు ఇంకేమీ కోరుకోదా? బ్రతుకంతా కన్యగానే ఉండిపోతుందా? తను ఏమీ చేయలేడా? దానికి సమాధానం ఒకటే వచ్చింది. అదే మాధురి సమాధానమని మనసు చెప్పింది. ఈ జీవితం ఇంతే. ఇంతటితో ఈ నవల కూడా కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.